నమస్తే, నేను నాగశ్రీ. నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ గోల్డెన్ థ్రెడ్స్ పద్మజారెడ్డి మీ అందరికీ పరిచయం చేశాను. గత 2 వీడియోలు కూడా అన్నీ ప్యూర్ వెరైటీ, ఈసారి కూడా ప్యూర్ వెరైటీ.
మొత్తం ప్యూరే మేడం.
ఏమైనా కలెక్షన్ అండి, అంటే ఒకదాన్ని మించి ఒకటి, అంటే ప్యూర్లో ఇన్ని ఉంటాయా అన్నట్టుగా అనమాట. వాళ్ళ స్టోర్లో కూడా ఇంత కలెక్షన్ ఉంటుంది. మనకి వీడియో కోసం ఏంటంటే కొంత మనం లెంత్ ఎక్కువైనా మళ్ళీ మీరు బోరు చూడరు కాబట్టి కొన్ని ముఖ్యమైన వెరైటీసే చూపిస్తున్నాను. ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ పద్మజ గారితో మాట్లాడుకుని మీకు కావాల్సినవన్నీ కూడా వీడియో కాల్లో చూసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఒకవేళ దూరంగా ఉండి మీ పేరెంట్స్ ఈ బ్లౌజులు ఇవన్నీ పడలేరు అని అనుకున్న వారు కూడా ఇక్కడ ఉన్న డిజైనర్ శారీస్ని బుక్ చేసుకుని మీరు డైరెక్ట్ వారి బొటిక్లోనే అన్ని, అంటే బ్లౌజ్, పీకో ఫాల్ అన్నీ రెడీ చేయించేసుకుని డైరెక్ట్ కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ స్టోర్లో డ్రెస్ మెటీరియల్స్ నుంచి మొదలు పెడితే ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. ఆ తర్వాత బ్లౌజులు, రెడీమేడ్ బ్లౌజులు ఉంటాయి, బ్లౌజ్ పీసులు ఉంటాయి. 1000 రూపాయల నుంచి చీరలు స్టార్ట్ అయ్యి 50,000 వరకు ఉంటాయి. ఫ్యాన్సీ కావాలా, కాటన్లో కావాలా, లేదంటే పట్టులో కావాలా, హ్యాండ్లూమ్లో కావాలా, లేకపోతే డిజైనర్ బెనారస్ శారీస్, ఇలా మీరు ఏ చీర కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అందుకే మేము తన నుంచి వచ్చిన 3 వీడియోస్ కూడా ఆల్మోస్ట్ అన్ని ప్యూర్నే టచ్ చేసాం. ప్యూర్ల కోసం చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు, ఇంకా కొత్త వెరైటీ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అని. అటువంటి వారికి ఒక బెస్ట్ స్టోర్ని అలాగే పద్మజ్ గారిని పరిచయం చేస్తాను. మీకు నెంబర్స్ ఇచ్చేస్తాను కాబట్టి మీకు ఇంకే డౌట్స్ ఉన్నా ఏమున్నా కూడా మీరు తనతో మాట్లాడచ్చు. ఒకవేళ ఎవరైనా ఈ ప్యూర్ వెరైటీ చాలా బాగుంది, మాకు హోల్సేల్గా కావాలన్నా మీరు ఏమైనా ఇవ్వగలుగుతారా?
అలా కూడా ఇవ్వగలుగుతాం మేడం.
ఒకవేళ ఎవరైనా హోల్సేల్గా కావాలి అని అనుకున్నా కూడా మీరు ఆమెతో మాట్లాడచ్చు. మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్దాం.
ఓకే.
ఈరోజు వెరైటీస్ ఏమేమి ఉన్నాయమ్మా?
ఈరోజు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్సే మేడం.
అన్నీ.
అన్ని జార్జెట్స్ ఉన్నాయి, బెనారస్ పట్టులు ఉన్నాయి, మష్రూ పట్టులు ఉన్నాయి, ఆర్గంజాస్, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
అచ్చా.
ఫస్ట్ జార్జెట్, బెనారస్ జార్జెట్, కడువా వీవింగ్, కడువా వీవింగ్ మేడం,
కానీ ఎంత బాగుందండి అసలు కదా. జార్జెట్ అనగానే మనకి కొన్ని థిక్ వస్తాయి కదా, అలా కాదు, ఇది చాలా చక్కటి fabric, complete light weight.
light weight వచ్చింది. అండ్ బార్డర్ అయితే కనుక ఇలాగ మల్టీ కలర్ డై తోటి, ఇదంతా మల్టీ కలర్ డై మేడం. బార్డర్స్ అన్నీ అలానే ఉంటుంది అండ్ పళ్ళు అలా ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది మేడం.
బ్లౌజ్ కూడా మనకి ఫుల్ డిజైనర్ బ్లౌజ్ అండి, మొత్తం వీవింగే, శారీ అంతా కూడా వీవింగ్, ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా మల్టీ కలర్ డిజైన్ బ్లౌజ్ వచ్చింది.
అంటే ప్యూర్ కదా, మీకు ఎక్కడా కూడా బయటకి థ్రెడ్ అనేది కనిపించదు.
థ్రెడ్స్ బయటకు ఉండవు.
చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా మగ్గాల మీద తయారవుతాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి, బట్ నేను ఒక్కసారినే తీసుకొని వచ్చాను చూపించడానికి.
అచ్చా, మీ దగ్గర కలర్స్ ఉన్నాయి.
కలర్స్
ఈ డిజైన్ గుర్తుపెట్టుకోండి, చాలా చాలా బాగుంది. ఎందుకంటే అన్ని కొత్త చీరలు కదా అని నేను పైన వేసుకోవట్లేదు, ఎందుకంటే కొత్త పెళ్లి కూతుర్లకు బాగుంటుంది కదా అని. ఏ చీరకు ఆ చీర చాలా బాగుంది. ఇందులో కలర్స్ అయితే తన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ పిక్ పెట్టేస్తే ఇది నచ్చేస్తే తీసేసుకోండి, అసలు మాటలు లేవు, అంత బాగుంది. లేదు ఇందులో ఇంకా కలర్స్ కావాలనుకుంటే మీరు పద్మజ్ గారితో మాట్లాడచ్చు. ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది 18,000 దాకా ఉంటుంది మేడం.
18,000. ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్, చాలా చాలా బాగుంది.
మంచి ఇంగ్లీష్ కలర్,
అవును మేడం. ఇది ప్యూర్ మష్రూ పట్టు, బెనారస్ మష్రూ పట్టు.
మష్రూమ్
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది.
కానీ భలే ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్, pure handloom వస్తుంది. మనకి వీవింగ్ కూడా మనకి వెనకాల థ్రెడ్స్ కానీ ఏమీ ఉండవు మేడం.
చాలా బాగుందండి, నీట్ ఫినిషింగ్.
ప్యూర్ హ్యాండ్లూమే, బట్ మనకి ఎక్కడ థ్రెడ్స్ గుచ్చుకోవడం కానీ అట్లా పట్టుకోవడం కానీ ఉండదు.
అసలు ఫ్యాబ్రికే తెలిసిపోతుంది కదా, చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్
ప్యూర్ హ్యాండ్లూమ్ మష్రూ సిల్క్ వస్తుంది ఇది. అంటే పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి సిల్వర్లో వీవింగ్ చేశారు. ఎంతవరకు ఉండొచ్చు?
20,000 పడుతుంది.
20,000.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్.
ఇందులో కలర్స్ ప్రతి దానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్ కూడా మీకు దొరుకుతాయి. ఈ వెరైటీలో ప్యూర్ మష్రూమ్ పట్టులో కావాలని అనుకుంటే మీరు కలర్స్ అడగండి, వాళ్ళు ఫొటోస్ పెడతారు. నెక్స్ట్
ఇది మల్బరీ పట్టు మేడం, క్రషింగ్ వస్తుంది అండ్ లైట్ క్రషింగ్ మేడం, ఎక్కువ కూడా కాదు. అండ్ మొత్తం హ్యాండ్లూమ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
చాలా బాగుందండి. ఇదేంటి చిన్న చిన్న బుట్టి ఇచ్చారు,
అండ్ ఇదంతా బుటీస్ వచ్చినాయి మిడిల్లో, అండ్ మళ్ళీ జరీ లైన్స్ వచ్చినాయి, అండ్ మల్టీ కలర్ మేడం. శారీ అంతా మల్టీ కలర్ డై వచ్చింది.
మనకి ఏదో ఇంద్రధనుసు రంగులాగా చక్కగా మల్టీ కలర్ వచ్చిందండి.
అవును,
బార్డర్ మళ్ళీ మంచి కలర్ ఇచ్చారు, అటు డార్క్ కాదు ఇటు లైట్ కాదు, ఇంగ్లీష్ కలర్లో వచ్చింది.
మంచి కలర్. బ్లౌజ్ అయితే డార్క్ కలర్, బార్డర్ కలర్ వస్తుంది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 20,000 దాకా ఉంది.
20,000 వరకు ఉంటుంది. ఇందులో అయినా కలర్స్ మనకి అవైలబుల్గా ఉంటాయా?
కలర్స్ ఉన్నాయి మేడం, ఉన్నాయి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి మనకి. చాలా బాగుంది సార్.
3 కలర్స్ అవైలబుల్.
3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు పద్మజారెడ్డి గారికి ఫోన్ చేయండి. తర్వాత ఇంకేదైనా కావాలనుకున్నా కూడా ఇలాంటి వెరైటీస్లో మీరు ఏదైనా అడిగినా కూడా వాళ్ళు చక్కగా అయినా ఉన్నవి ఫొటోస్ పెడతారు, మీరు అలా కూడా తీసుకోవచ్చు.
Pure organza madam ఇది.
ఆర్గంజా సేమ్ శారీ అండి. మొన్న నేను గుంటూరు సఖీ స్టోర్లో కట్టాను సేమ్ శారీ.
ఓకే.
చాలా కంఫర్ట్గా ఉందండి. అంటే అసలు ఎంత బాగుంది. ఇలా చూసినప్పుడు అమ్మో నేను కట్టుకోగలనా అని అనుకున్నా, కానీ కట్టిన తర్వాత చీర ఇప్పబుద్ధి కాలేదు, అంత బాగుంది. చాలా హాయిగా కూడా ప్యూర్ వస్తుందండి, మొత్తం మనకి ప్యూర్ వస్తుంది. చాలా బాగుంది శారీ.
వస్తుంది. బ్లౌజ్ స్పెషల్ మేడం దీనికి.
బ్లౌజ్ ఇలా మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ మొత్తం ఇట్లా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, ఆర్గంజా మీద.
చాలా బాగుంది.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇది 9,000 మేడం.
9,000 సేమ్ అంతేనండి. మేము తీసుకున్న చోట అదే ధర ఉంది, వీళ్ళ దగ్గర కూడా అదే ధర. చాలా చాలా బాగుంది. ఈ బ్లౌజే హైలైట్ అసలు దీనికి. చాలా బాగుంది సార్. ఇందులో అయినా తర్వాత కలర్స్ దొరుకుతాయా?
తర్వాత కలర్స్
మీరు చూసే ఉంటే కనుక నచ్చితే మీరు అలా బుక్ చేసుకోవచ్చు.
ఇది బెనారస్ పట్టు మేడం. ఇందులో కూడా చాలా కలర్స్ అయ్యి ఉన్నాయి, బట్ ఎక్కువ ఇది ఒక 1 పీసే వచ్చింది, 2 పీసెస్ వచ్చింది.
ఇవి వెయిట్ కాబట్టి మనకు ఒకటే వచ్చిందండి ఇక్కడికి. మీకు అంటే వెయిట్ అని అంటే ప్యూర్వి కదా, సో అన్నీ సరిపోలేదు. సో అందుకోసం ఏంటంటే మనం వీడియోకి కొన్నే పెట్టాము. ఇందులో ఇంకేదైనా మీకు కలర్స్ కావాలనుకుంటే మీరు పద్మజరెడ్డికి కాల్ చేసుకుని మీరు వీడియో కాల్లో చూసుకుని నచ్చిన చీర తీసుకోవచ్చు. అలాగే బ్లౌజ్ డిజైన్ కూడా మీరు హాయిగా అక్కడే మీరు డిజైన్ చేయించుకోవచ్చు.
ఆల్మోస్ట్
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇందులో ఈ 2 కలర్స్,
రెండు బాగున్నాయి అసలు. అది చాలా కొత్త కలర్, చాలా బాగుందండి.
కొత్త కలర్ ఇది.
ఇప్పుడు ఈ కలెక్షన్ ఎలా ఉందంటే అటు పిల్లలు కట్టేయచ్చు, ఇటు మా ఏజ్ వాళ్ళని కట్టేయచ్చు, అలా ఉన్నాయండి.
అవును, అందరూ వేసుకోవచ్చు.
చాలా బాగుంది.
ఇందులో దాదాపు బెనారస్ పట్టులో దాదాపు 50 శారీస్ దాకా రెడీగా, సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్స్ మారుతాయి.
రెడీగా ఉన్నాయి. అచ్చా, సేమ్ ఫ్యాబ్రిక్లో సేమ్ మనకి డిజైన్స్ మారుతాయండి. 50 శారీస్ రెడీగా ఉన్నాయి. మీరు కావాలనుకున్న వారు వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. మనం అది ధర చెప్పలేదు.
అవి 15,000 నుంచి 25,000 దాకా
అచ్చా, అంటే ఫ్యాబ్రిక్ తర్వాత వీవింగ్ బట్టి మారుతుంది.
బట్టి ఉంటుంది. ఇది ప్యూర్ టిష్యూ కూర మేడం.
టిష్యూ కూర సూపర్ శారీ.
వర్టికల్ లైన్స్ వచ్చినాయి. And blouse special madam.
బా,
Blouse అయితే పట్టు బ్లౌజ్ వచ్చింది, వీవింగ్ బ్లౌజ్ వచ్చింది.
చాలా చాలా బాగుంది శారీ, మామూలుగా లేదండి అసలు, కొత్త శారీ ఇది.
కలెక్షన్ ఇది బాగుంటుంది మేడం ఈ శారీస్.
ఇదంతా టిష్యూ పట్టు వస్తుంది మనకి, చాలా సాఫ్ట్గా ఫ్యాబ్రిక్ కూడా ఇలా వస్తుంది. దీనికి ఏంటంటే మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వలన చాలా హైలైట్ అవుతుంది శారీ, చాలా బాగుంది. ఈ కలర్ వచ్చింది, శారీ కలర్ వస్తుందండి.
దీనికి బ్లౌజ్
బ్లౌజ్ మొత్తం వీవింగ్, పట్టు బ్లౌజ్ మీద మొత్తం వీవింగ్. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 15,000 దాకా ఉంటుంది మేడం.
15,000. చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. చాలా బాగుంది వెరైటీ. నెక్స్ట్ మనం చూసేది కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు, కంచి బోర్డరు. ఇంకా ఈ చీరలు ఎన్ని వచ్చినా అలా క్లిక్ అవుతూనే ఉన్నాయి చీరలు, ఎందుకంటే మీకు లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతారు.
అవుతానే క్లాత్ చాలా కంఫర్ట్గా ఉంటుంది మేడం. బ్లౌజ్ ఇలా వస్తుందండి ప్లెయిన్ కాన్సెప్ట్. ఇందులో కలెక్షన్ అయితే చాలా.
కలర్స్ ఇయ్యమ్మా ఒక్కొక్క, అంటే ఇవి ఎంత నుంచి ధర స్టార్ట్ అవుతుంది?
ఇవి దాదాపు 12,000 నుంచి 17,000 దాకా
అచ్చా, చాలా ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అండి. ఇందులో కూడా మనకు తక్కువలో వస్తాయి 10,000 బిలోలో, కానీ దానికంటే కూడా ఈ ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇది ఫైన్ క్వాలిటీ. ఇవి ఎప్పుడు ఉంటాయి మీ దగ్గర ఎక్కువ కలెక్షన్?
ఎప్పుడు ఉంటాయి మేడం. చాలా కలెక్షన్ ఉంటుంది, దాదాపు 50 శారీస్ దాకా ఉంటుంది. నేను ఇంతవరకే తీసుకున్నాను.
అచ్చా, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా డెనిమ్, ప్యూర్ డెనిమ్ పట్టులోకి వస్తాయి మనకి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే తీసుకోండి. ఇంకా ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
Crushing organza madam, అండ్ శారీ అంతా ఇలా వస్తుంది.
అచ్చా,
అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే ఇది పట్టు క్లాత్ వస్తుంది మేడం. ఇక్కడ రామాయంగ పట్టు అండ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ రామాయంగ పట్టు క్లాత్ వస్తుంది, డిజైనర్గా ఉంటుంది.
డిజైనర్గా ఇచ్చారు. చాలా
ఇది 9000 దాకా ఉంటుంది మేడం.
9000లో మీకు ఈ శారీస్ వస్తాయండి. క్రష్ మన క్రష్ ఆర్గన్జా చాలా బాగుంది శారీ.
క్రష్ ఆర్గంజా.
వీటి స్టైల్ ఏంటంటే పళ్ళులోను బ్లౌజులో మనకి పట్టు ప్రింటెడ్ తోటి ఇచ్చారు. ఇది చాలా బాగుంది కలర్. ఇందులో ప్రజెంట్ 3 కలర్స్ ఉన్నాయండి.
3 కలర్స్
ఇంకా వారి దగ్గర ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ డిజైన్ కూడా వారి దగ్గర బొటిక్ ఫెసిలిటీ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా మీరు డిజైన్ చేయించేసుకుని కొరియర్ ద్వారా మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. వచ్చేది వరలక్ష్మి వ్రతం, ఇంకా శుభకార్యాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ప్యూర్ వెరైటీస్ కావాలనుకుంటే మీరు ఈ స్టోర్ వారిని సంప్రదించండి. ఇది కూడా బాగుంది.
ఇది మాధవరం పట్టు అండి.
ఇదేం పట్టు వస్తుందమ్మా? ఇది మాధవరం పట్టు.
మాధవరం పట్టు అండి. మాధవరం పట్టు శారీ అంతా సింగిల్ కలర్ వస్తుంది మేడం, చెక్స్ వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
రిచ్గా వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. అండ్ బుటీస్ వస్తాయి.
అచ్చా, డిజైనర్ బ్లౌజ్లో వచ్చిందండి. ఎంత బాగుందో బ్లౌజ్.
డిజైన్ బ్లౌజ్.
చీర అంతా మనకి చెక్స్ తోటి వచ్చి రెండు వైపులా చక్కగా చిన్న బార్డర్ ఈక్వల్గా వచ్చిందండి.
అవును.
ఇది మాధవరం పట్టులో మరొక డిజైన్. ఇంతకుముందు వీడియోలో మనం మాధవరం పట్టులో వేరే పెద్ద బార్డర్స్ చూసాం కదా. ఇవైతే ఏంటంటే మనకి చెక్స్ వచ్చి డిఫరెంట్గా వచ్చాయి. ఇందులో కూడా చాలా చాలా కలెక్షన్.
కలర్స్ అండి
ఇది కూడా బాగుంది. సింపుల్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. కంచి మాధవరం పట్టు ఎంతవరకు ధర ఉండొచ్చు ఇది?
ఇది 11,500 వచ్చాయి.
చాలా బాగుంది. వరలక్ష్మి వ్రతానికి చక్కగా ఎంత బాగుందో చూడండి శారీ.
అవును, సింపుల్గా ఉంటుంది,
చాలా. అలాగే పెళ్ళిళ్ళలో దగ్గర బంధువులకు మీరు రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ అడిగినా మీరు ఇవ్వగలుగుతారు.
ఇవ్వగలుగుతాం.
ఏ చీర ఆ చీర అసలు సూపర్. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నేను మీ స్టోర్కి సంబంధించిన అన్ని వివరాలు క్లియర్గా ఇస్తాను. వీడియోలో పైన వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. నెక్స్ట్ శారీస్ అంటే బటర్ అలా వర్ణించారని కాదు కానీ నాకు బటర్ ముట్టుకున్నట్టే అంత బాగుంది. ప్యూర్ టిష్యూ పట్టు వస్తుందండి, లైన్స్లో వచ్చింది డిజైన్, వితౌట్ బార్డర్ అనుకుంటా కదా.
వితౌట్ బార్డర్, బార్డర్ లాగా వచ్చింది, బట్ శారీలోనే కలిసినట్టుంది.
చాలా బాగుంది.
అండ్ బ్లౌజ్ హైలైట్ మేడం దీనికి.
అమ్మా ఏదైనా ఉందా అసలు కదా.
Blouse Banaras blouse, pure Banaras.
మొత్తం మనకి వీవింగ్ వచ్చిందండి, ప్యూర్ బెనారస్ బ్లౌజ్. ఈ బ్లౌజే మనకి మీటర్ 4000 అలా ఉంటుంది, 3000.
Banaras ఉంటుంది మేడం.
ఎంత బాగుందనండి. ఎంత ఉంటుందమ్మా ఈ శారీ?
ఈ శారీ ప్రైస్ 15,000 దాకా ఉందండి మేడం.
అసలు మామూలుగా లేదండి, టిష్యూ పట్టు చాలా బాగుంది.
15,000.
మీకు బెనారసీ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
ఇందులో కలర్స్ చూసుకోండి. ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే పర్చేజ్ చేసుకోవచ్చు. నేను చెప్పలేకపోతున్నాను, అంటే ఇదే తీసుకోండి చాలా బాగున్నాయని చెప్తూ ఉంటాను కొన్ని కొన్ని వీడియోస్లో. మీ కలెక్షన్ చెప్పలేకపోతున్నాను, అన్నీ బాగున్నాయి.
Okay okay
ఇదే తీసుకోండి అంటే నాకు ఇది నచ్చిందని పక్కన పెట్టి, అంటే ఏది పెట్టాలో నేనే కన్ఫ్యూజ్లో ఉన్నా. మీకు నచ్చింది మీరే కొనుక్కోండి, ఇంక నేను చెప్పలేదు. చాలా బాగుంది శారీ. ఇది 15,000 వరకు ఉంది.
15,000.
ఓకే, 2 కలర్స్ అయితే ప్రస్తుతం available.
2 colours present
next మనకి కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్ట.
బెనారస్ పట్టు లైట్ వెయిట్ ఉంటుంది మేడం, బార్డర్ లెస్ అనమాట. అండ్ మిడిల్ అంతా బుటీస్ వస్తుంది. అండ్ బార్డర్ అయితే సాటిన్ బార్డర్స్ వస్తాయి. అండ్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది, గోల్డ్ వీవింగ్ కూడా ఉంది. అండ్ బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తారు. ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉంది.
చాలా బాగుంది.
ఇందులో 15,000 నుంచి ఉన్నాయి మేడం.
అంటే ఇవి ఎంత నుంచి మనకి ధర స్టార్ట్ అవుతాయి?
ఇవి యాక్చువల్గా అయితే 11,000 నుంచి స్టార్ట్ అవుతాయి నా దగ్గర. బట్ నేను తెచ్చిన ఇవన్నీ మాత్రం 13,000 నుంచి 15,000, 16 దాకా ఉన్నాయి.
అచ్చా.
దీనికైతే కనుక కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
కొన్ని అయితే సెల్ఫ్ బ్లౌజ్లే వచ్చినాయి మేడం, కొన్నిటికి కాంట్రాస్ట్ వచ్చినాయి.
అచ్చా. ఇంకా కావాలన్నా కూడా దొరుకుతాయి. అసలు ఇవైతే కలెక్షన్ చాలా చాలా బాగున్నాయి. వరలక్ష్మి వ్రతం స్పెషల్గా మీకు నచ్చిన చీరకు మీరు వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది. ఇవన్నీ కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు. మనం ఇంతకుముందు రామాంగో రామాంగో అనేవాళ్ళం కదా, ఆ పట్టు. కానీ అనకూడదు కాబట్టి నేను ఇంకా కంప్లీట్ లైట్ వెయిట్ బెనారస్ పట్టు. అసలు ఇదైతే మాట కలర్ చూడండి ఎంత బాగుందో అసలు.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్
దీనికి కలర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ ఇది వచ్చిందండి. చాలా బాగుంది. ఇవి ఏంటంటే 13 నుంచి 15 దాకా ఉంటాయి.
15, 16 దాకా ఉన్నాయి.
మనకి 13 నుంచి 15 దాకా ఉన్నాయండి. మీకు ఇంకా ఏదైనా నచ్చింది ఉంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. స్టోర్కి వెళ్ళాలనుకునేవారు మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. కలరు ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఇంకా మాటలు లేవు, అంత బాగుంది శారీ. పూర్తిగా అసలు కడితే స్పెషల్ శారీయే ఇంకా ఆ ఫంక్షన్లో. చాలా బాగుంది. మంచి కోరా కలర్ అండి. ఏం ఫ్యాబ్రిక్ వస్తుందమ్మా ఇది?
జూట్ జామ్దాని మేడం, జూట్ జామ్దాని బెనారస్ ఐటమే.
అసలు జూట్ జామ్దాని,
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
చాలా బాగుందండి. మొత్తం జూట్ జామ్దాని, మనకి ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ జూట్ తోటి వచ్చింది. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ అయినా కాంట్రాస్ట్ వస్తుందా లేదు అంటే?
కాంట్రాస్ట్ రాదు మేడం, సెల్ఫే వస్తుంది.
ఆహా, ఏదైనా వెళ్ళాలంటే దాన్ని ఇలా పింక్ ఏదైనా వేసుకుని హైలైట్ చేయొచ్చు.
బట్ మనకు కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ చేయించుకోవచ్చు, వేసుకుని హైలైట్ చేసుకోవచ్చు. ఇవి 17,000 దాకా ఉన్నాయి.
17,000.
ఇందులో ప్రజెంట్ ఈ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇదైతే మామూలుగా చాలా కొంచెం డార్క్ అనుకుంటే, లైట్ అనుకుంటే ఈ రెండు కూడా. ఇందులో ఇంకా కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతుంది.
మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ అనేది మనకి ఇలా ఉన్న మంచి మంచి స్టోర్స్లో మాత్రమే దొరుకుతుంది. మీరు ఓపిక్గా అలా తిరగక్కర్లేకుండా హాయిగా మీ ఇంట్లోనే వీడియో మీరు స్క్రీన్ చక్కగా మీ చేతిలో ఉన్న ఫోన్ తోటి నచ్చిన చీర చూసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ నచ్చిన చీరని చూడాలనుకున్నా కూడా వీడియో కాల్లో ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు. ప్లస్ మళ్ళీ ఈ గోల్డెన్ థ్రెడ్స్కి సంబంధించి కూడా ఇంకొక సౌకర్యం ఏంటంటే బోటిక్ కూడా ఉంది కాబట్టి ఇక్కడే మీరు బ్లౌజ్ అన్ని డిజైన్ చేయించుకుని మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. శారీస్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అండి కోట.
ఇది కోటా అండి. కోటా పట్టులోనే, బెనారస్ పట్టులోనే కోటా పట్టు.
అచ్చా, కోట.
అండ్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది మేడం. కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఓకే,
ఇలా బుటీస్ వచ్చినాయి. అండ్ హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇవి దాదాపు 18,000 పడుతుంది మేడం.
అచ్చా, ప్యూర్ కోటా బెనారస్ పట్టు అండి, ప్యూర్ వస్తుంది. 18,000 అక్కడి నుంచి అలా స్టార్ట్ అవుతాయి ఇవి. ఇందులో కలర్స్ చూసి
ఇది సింగిల్ లైన్ అనమాట.
అంటే పూర్తిగా మనం ఈ వీడియోలో చూసినవన్నీ కూడా ఏంటంటే డిజైనర్ శారీస్ మొత్తం అన్నీ కూడా స్పెషల్ అనమాట. ఇంకా అన్నీ కూడా బెనారస్లో అసలు ఎన్ని వెరైటీస్ అనిపించేలాగా అంత కలెక్షన్ ఉంది. ఏ వీడియోకి ఆ వీడియో అన్నీ కూడా ప్యూర్ వెరైటీసే చూపించాము. ఇలాంటి కొత్త కలెక్షన్ అనేది మనం అంటే స్టోర్స్ ఓపిక్గా తిరగాలి. మన సబ్స్క్రైబర్లకు అవసరం లేకుండా నేను ఒక బెస్ట్ స్టోర్ని మళ్ళీ పరిచయం చేస్తున్నాను. ఆల్రెడీ మీ అందరికీ కూడా పరిచయమే శ్రీ గోల్డెన్ థ్రెడ్స్ పద్మజారెడ్డి మీ అందరికీ పరిచయం. నేను 2 వీడియోస్ కూడా అందించాను. ఇప్పుడు ఏంటంటే మేము డైరెక్ట్ క్లాత్ అది చూసుకుని నేను కూడా మీకు చూపించడం జరుగుతుంది. నిజంగా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. మీకు నచ్చాల్సింది ఏంటంటే ధర. ధర నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much అమ్మ, ఓపిక్గా వచ్చి చేయించుకున్నందుకు thank you so much.
Thank you sir. Thank మీ చేత చేయించాలనే వచ్చాను మేడం ఈసారి మాత్రం. చాలా thanks.
నాకంటే కూడానమ్మా మా సబ్స్క్రైబర్లకి ఒక మంచి క్వాలిటీ అందించారనే సాటిస్ఫాక్షన్ నాకు కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ఇటువంటి ఎన్నో డిజైనర్ శారీస్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కొంతమందికి ఎక్కడెక్కడ దొరుకుతాయనేది తెలియదు. ఆడవాళ్ళల్లో ఉన్న చిన్న స్వార్థం ఏంటంటే అది మంచి స్వార్థమేనండి. తను కొనుక్కున్న చీర ఎక్కడ కొనుక్కున్నారో చెప్పరు ఒక్కొక్కసారి. అలా మనం కొన్ని చీరలు మిస్ అయిపోతూ ఉంటాం. అంటే కొంచెం సెల్ఫిష్ మెంటాలిటీ ఎందుకు ఉంటుందంటే నేను కట్టుకుని ఇంకోళ్ళు కట్టుకోకూడదు అనే ఒక చిన్న స్వార్థం అనమాట.
ఇంకెవరు కట్టుకోకూడదు.
అంటే నేను అందంగా కనిపిస్తే బాగుంటుంది అని. సో nagasree diaries నుంచి ఏంటంటే ఇలా అందరికీ ఏ మారుమూల ఇప్పుడు విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది నాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు, మీ వల్ల మేము తీసుకున్నాం అని. వీళ్ళందరికీ కూడా కాల్ చేస్తూ ఉంటారు, పర్చేజ్ చేస్తూ ఉంటారు. అలా అందరూ అన్ని రకాలు కట్టుకోవాలనే నేను సెలెక్టివ్గా మీకు చూపించడం జరుగుతుందండి. ప్రమోషన్లా కాదు, ఒక మంచి వెరైటీ ఆమె దగ్గర ఉంది, అది నేను మీకు ప్రజెంట్ చేస్తున్నా. మీకు నచ్చితే హాయిగా మీరు తనతోటి కనెక్ట్ అవ్వచ్చు. రెగ్యులర్గా నేను చేసినా చేయలేకపోయినా కూడా వీళ్ళ దగ్గర ఈ వెరైటీస్ అన్నీ ఉంటాయి కాబట్టి మీరు కంటిన్యూ కావచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాత శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.